Welcome to my channel అండి, పద్మజ పసుపులేటి. నేను ఈరోజు శనివారము శనివారము ఇప్పుడు పితృమాసం అని వస్తుందండి తిరుపతిలో. తిరుపతిలో తమిళనాడు అంతా చేస్తారు ఇది. దానికి పిండి దీపాలు పెట్టి వెంకటేశ్వర స్వామికి తలిగేస్తామండి. ఇది రెండో వారం, ఇది రెండో వారం. తలుగు ఎట్లా వేయాలి, తలుగు వేసేది కూడా చూపిస్తాను. పిండి మనము పిండి దీపాలకి ఏ విధంగా కలుపుకోవాలా అది చూపిస్తున్నా. ఇది బెల్లం కలిపిన బెల్లం నానబెట్టిన నీళ్ళండి. దాంట్లో కొంచెం నెయ్యి, ఆవు నెయ్యి వేశాను. అంటే ఆవు పాలు మర్చిపోయి బాగా దీంట్లో పోసేసింది అమ్మాయి, మర్చిపోయింది. అందుకని ఆవు నెయ్యి, ఆవు నెయ్యి కూడా వేయచ్చండి. ఆవు నెయ్యి, నీళ్లు, బెల్లం అండి. ఇదిగో బియ్య పిండిది, బియ్య పిండి బియ్య పిండి అండి. బియ్య పిండి ఈ విధంగా కలుపుకోవాలి. నెయ్యి కూడా వేయాలి, ఆవు నెయ్యి వేయాలి, మామూలు నెయ్యి కాదు, ఆవు నెయ్యి వేయాల. వేసి ఈ విధంగా బెల్లం కలిపిన నీళ్లు, బెల్లం వేయాల. బెల్లము, ఆవు నెయ్యి, బియ్య పిండి ఈ విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా గట్టిగా కలుపుకోవాలి. ఇదిగోండి చూపిస్తాను, తలుగు వేసేది చూపిస్తానండి అన్నీ కూడా. ఈరోజు పిండి కలుపుతాను దీపాలకి, ఈరోజు చేసుకుంటున్నాం మేము. ఇంకా రెండు వారాలు ఉంది. ఇప్పుడు తొలి వారం అయిపోయింది, రెండో వారం వేస్తున్నాం మేము. రెండో వారము తలుగు వేస్తున్నాము. ఇది వేసినందువల్ల మనకు అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి, మన ఇంటికి మంచిదండి, చాలా మంచిది. తమిళనాడులో ఎక్కువ చేస్తారండి ఇది, తమిళనాడులో చేస్తారు. తిరుపతిలో మా అత్తగారు వాళ్ళు కూడా చేస్తారు. ఇంకా మేము అదే విధంగా చేస్తాను నేను కూడా. అది ఎట్లా వినా నామాలు ఎట్లా పెట్టాలా, ఏం ఎట్లా అలంకరించుకోవాలి అన్నీ కూడా చూపిస్తాను మీకు. ఏదో పిండి కలిపాను చూడండి. రెండు దీపాలు చేయాలి. కొందరు ఏడు దీపాలు చేస్తారండి, కొంతమంది తొమ్మిది దీపాలు చేస్తారు, కొందరు పదకొండు దీపాలు కూడా చేస్తారు. నేను రెండు దీపాలు చేస్తున్నానండి, రెండు దీపాలు. ఇది కొంచెం నైవేద్యానికి పెడుతున్నానండి, దేవుని దగ్గర నైవేద్యానికి. బెల్లము, బియ్యపిండి, నెయ్యి కలిపాం కనుక ఇది నైవేద్యానికి కూడా పెట్టాలండి. ఇది చలిమిడిలాగా వెంకటేశ్వర స్వామికి ఇష్టం.
ఇది చాలా ఈజీ అండి చేయటము. నేను పెద్దవే చేస్తున్నాను, పెద్దవే చేస్తున్నాను. కొందరు చిన్నవి కూడా చేస్తారండి. చిన్నది చేసి ఐదు చేస్తారు, లేకుంటే తొమ్మిది చేస్తారు, లేకపోతే పదకొండు చేస్తారు. ఇదిగోండి ఈ విధంగా ఈ విధంగా మొత్తం ఇట్లా కలుపుకోవాలి. ఈ కలిపాను. కొంచెం నెయ్యి కూడా వేస్తానులేండి, ఒకరం కొంచెం నెయ్యి వేస్తా. చూపించండి. అదే ఆవు నెయ్యి అండి, మామూలు నెయ్యి కాదు, ఆవు నెయ్యి వేసుకోవాలా. ఆవు నెయ్యి వేసుకోవాలా. ఈ విధంగా వేసుకోవాలా. వేసుకొని ఈ విధంగా ఇట్లా చేసుకొని రెండుగా చేసేసుకోవాలా, అంతే. రెండుగా చేసుకొని రౌండ్గా చేసి పెట్టుకోవాలి. నామాలు వేసుకోవాలి మీరు, ఇంకా అవి వేసుకోవాలి. ఇట్లా ఇట్లా గుండుగా చేసుకుంటే మనకి కిందకి లోతు అవుతుంది, పైన ఇట్లా అవుతుందండి. ఇదిగోండి
ఫోటోస్ కూడా వచ్చినాయా? ఫోటోస్ ఎదురు షాప్లో సర్ఫ్ అవి తెచ్చుకోరా. అవును, లేదు, బట్టలు ఒక్కటే ఉంది.
ఇదిగోండి. మళ్ళా కిందద ఏం చేయాలి, రెండు తమలపాకులు వేసుకోవాలా. తమలపాకులు వేసుకొని పసుపు కుంకుమ పెట్టుకోవాలా. పెట్టుకున్న తర్వాత ఇదిగో ఇవి పిండి దీపాలు రెడీ చేసుకున్నాం కదా. దీనికి కూడా ఏం చేయాలా, ఎంత కింద పడుతుందని దగ్గర లాక్కుంటున్నానండి.
అడగలరా అన్నం ఇస్తారా?
నామాలు పెట్టుకోవాలా. నామాలు ఈ విధంగా వెంకటేశ్వర స్వామి నామాలు పిండి దీపాలకి ఇదిగోండి ఈ విధంగా.
చూపించు ఈ విధంగా దగ్గర చూపించండి. నామాలు పెట్టాల దీపాలకి, ఈ విధంగా నామాలు పెట్టాల. ఇది ఇంకోటి కూడా చేసేస్తున్నా. ఇదిగో ఈ విధంగా నేనండి, ఈ విధంగా రౌండ్గా చేత్తో చేసుకోవాలి. రెండు రకాలుగా రెండు ముద్దలు ఇట్లా నా నాలుగు బద్దాలు కానీ ఇది గుండ్రంగా చేయాలి. చేసి చిన్న గ్లాస్ ఉంటే కూడా పెట్టి చేయొచ్చండి. మనకి ఇట్లా మామూలుగా కూడా చేసుకోవచ్చు. ఇదిగో రెండు వేళ్లతోటి ఈ విధంగా ఇట్లా గుండ్రంగా కూడా చేసుకోవచ్చు, మన ఇష్టము. ఇట్లా ఒత్తి పెట్టేదానికి పెడతాం కదా, అట్లా కూడా చేసుకోవచ్చు మన ఇష్టం. ఇట్లా అంటే అయిపోతుంది, అది ఏమంత పెద్ద కష్టం కాదు. ఇదిగోండి, ఇది ఇట్లా రౌండ్గా అనాల ఉంటుంది. అదిగోండి, ఇప్పుడు దీన్ని ఏం చేయాలా, మళ్ళీ ఇందాక చేసినట్లుగానే ఇదిగో కింద ఇట్లా రాయాల. ఫస్ట్ నామాలకి కింద ఇట్లా రాయాల. రాసిన తర్వాత ఇట్లా పైన అటు ఇటు కొమ్ములు ఇయ్యాల. కొమ్ములు ఇచ్చిన తర్వాత కింద ఇట్లా కొంచెం పెట్టాల. తర్వాత కుంకుమ ఈ విధంగా పెట్టుకోవాలి. ఇదిగో ఇట్లా ఇట్లా పెట్టుకుంటే చాలండి, అవుతుంది అంతే. అన్న తర్వాత ఈ ప్లేట్కి కూడా మనము ఇదిగోండి ఐదు దిక్కులు పెట్టుకోవాలి. ఐదు ఐదు అదృష్టం అండి, ఐదు అదృష్టం. ఇదిగో మధ్యలో పెట్టి పసుపు కుంకుమ పెట్టుకోవాలి.
నేను అవి అసలు అస్సలు పట్టించుకోను.
అదిగోండి పెట్టాను చూసారా.
అసలు పట్టించుకోను అసలు శనివారాలు, శుక్రవారాలు పూజ అయితే చేస్తాను.
మరి అది చేస్తున్నావు.
నలుపు కట్టుకోవాలా లేదా ఇవన్నీ ఏం పట్టించుకోను.
ఇదిగో ఈ విధంగా అండి, ఈ విధంగా చేసుకొని అమ్మ దీప్తి అక్కడ అక్షింతలు ఉన్నాయి ఇస్తావా? అక్కడ ప్లేట్లో ఉన్నాయి
అరటిపళ్ళ.
అక్షింతలు.
పసుపు కుంకుమ ఈ విధంగా మన ఇంట్లో ఒక ప్లేట్లో పెట్టుకోవాలండి. పెట్టుకుని మనం పొయ్యి గట్టు మీద కానీ ఇంట్లో కానీ ఎక్కడ పెట్టుకున్నా కానీ మనకి మంచి. ఇహ దీంట్లో కలిపి ఉన్నాయి చూడు, రాగి గిన్నెలో కలిపాము
అవి స్వామివారి దగ్గర.
స్వామి వారి దగ్గర.
ఆ.
సరే సరే. ఈ విధంగా మనము ఎప్పుడు కూడా మనకి ఇట్లా ఒక ప్లేట్లో ఒక రెండు ఉండే తెచ్చుకోండి, కొనుక్కొచ్చుకుని ఒక దాంట్లో కుంకుమ, ఒక దాంట్లో పసుపు, మూడు ఉండేది తెచ్చుకుంటే గంధం పెట్టుకోవచ్చు. నేను గంధం వేరే గిన్నెలో పెట్టుకున్నా, ఇదిగో గంధం ఈ గిన్నెలో పెట్టుకున్నా, గంధం గిన్నెలో పెట్టుకున్నా. ఇవి ఏం చేయాలా, ఈ అక్షింతలు కొంచెం వేయాలండి. అక్షింతలు దీపానికి ఎప్పుడు కూడా అక్షింతలు వడ్డించాలా. తరువాత తిరుపతిలోనండి కింద దేవుని పాదాలు ఉంటాయండి, అక్కడ వెళ్ళి ఈ నెల వెళ్ళి పెడతామండి మేము దీపాలు, పిండి దీపాలు. దేవుని అలిపిరి అని ఉంటుంది, అలిపిరిలో కింద దేవుని పాదాలు ఉంటాయి అన్నట్లు. అక్కడనే మన దే స్వామివారు పాద అదేంటి పాదరక్షలు, పాదరక్షలు నెత్తి మీద పెట్టుకుని తిరుగుతామండి. పాదరక్షలు నెత్తి మీద పెట్టుకుని గుడి చుట్టూ తిరిగి వస్తే మనకి అంత మంచిది, సౌభాగ్యం కలుగుతుంది, అదృష్టం కలుగుతుంది, మన ఇంట్లో ఏది లోటు లేకుండా ఉంటుంది. ఇదిగోండి ఈ విధంగా ఈ విధంగా అలంకరణ చేసుకోవాలా, అంతే. అలంకరణ ముఖ్యం.
అక్క, అట్లా వాకిలి కడిగి ఐదింటికి వచ్చి ఐదు నాలుగున్నరకి వచ్చా. మా వాకిలి కడిగి నాలుగున్నరకి ఇక్కడికి వచ్చాను. నాలుగున్నరకి మా లేచి మా వాకిలి కడిగి ఈడికి వస్తాను. ఈడికి వచ్చి కడిగి ముగ్గేసి రెండు అడుగులు వేసాను.
పొద్దున్న నువ్వు కడిగేటప్పుడే దబ దబ
పర్లేదండి, నేను కడిగి ముగ్గేసి రెండు అడుగులు వేసాను. ఇంకా డబ్బా డబ్బా పడింది. అరగంట సేపు ఆ షాప్ దగ్గర నించున్నా. అస్సలు అమ్మో, ఏం
ఈ విధంగా మనము అలంకరించుకోవాలా. దీప పిండి దీపాలని ఈ విధంగా అలంకరించుకోవాలా. అలంకరించుకుంటే మనకి
నాలుగున్నరకైంది. ఇప్పుడు ఇంకా నాలుగున్నరకి లేదు, అంతకుముందు మూడింటికి మూడున్నరకి లేచేదాన్ని తెలుసా?
ఇదిగో ఈ విధంగా అన్నట్లు. మళ్ళీ పైన కూడా మనం ఏం చేయాలా, అలంకరణే ముఖ్యమండి. పిండి దీపాలు కానీ వెంకటేశ్వర స్వామికి అలంకరణ ప్రియుడండి. వెంకటేశ్వర స్వామి, విష్ణువు వీళ్ళంతా అలంకర అలంకార ప్రియులు. కాబట్టి మనకు చేత వచ్చినంత అలంకారం చేసుకుంటే మంచిది.
ఇదిగోండి ఈ విధంగా ఈ విధంగా చేసుకోవాలి. చేసుకుని పెట్టుకోవాలన్నట్లు. పెట్టుకుంటే చాలా మంచిది అన్నట్లు. ఇంకా నేను మా దేవుని దగ్గర పిండి దీపం దేవునిది ఎట్లా చేయాలా, ఏం పెట్టాలనేది కూడా చూపిస్తానండి. ఆపండి. ఇదిగోండి ఈ విధంగా చేసుకున్నాను కదా పిండి దీపాలు. ఈ విధంగా చేసుకోవాలో మీకు చూపించాను. ఏ విధంగా కలపాలా, ఏ విధంగా అలంకరణ చేసుకోవాలా. కింద ఒక ఇత్తడి ప్లేట్ కానీ రాగి ప్లేట్లో కానీ పెట్టుకోవాలండి. స్టీల్ ప్లేట్లు, ప్లాస్టిక్ ప్లేట్లు అవి పెట్టుకోకూడదండి. ఒక ఇత్తడిదన్నా రాగిదన్నా ఉంచుకోండి, కొనుక్కోండి. రెండు కొనుక్కుంటే మనకే ఉంటాయి దేవునికి పెట్టుకునేది. నా వీడియో ఇది చూసారా పిండి దీపాలు? చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పద్మజాని ముందుకు పంపండి. పంపుతారనుకుంటున్నానండి. ఇదోనండి, ఇదేనండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. బాయ్.